అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయొచ్చు. సో సార్ చెప్పండి, మీ గురించి, మీరు ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇదంతా చెప్పండి సార్.
నేను పుట్టింది నల్లకుంటమ్మ, hyderabad. ప్యూర్ హాస్పిటల్ అనుకొని మా స్థానికంగా అక్కడే, మా పూర్వీకులు కూడా అక్కడే ఆల్మోస్ట్ ఆల్. అక్కడ మా నాయనమ్మ వచ్చి అక్కడ నుంచి మేము మాది లైఫ్ స్టార్ట్ అయింది. నేను పుట్టింది అక్కడ. నేను టీడీపీ గవర్నమెంట్ అప్పుడు మా కజిన్ బ్రదర్ అతను ఇండిపెండెంట్ కాంటాక్ట్ చేసిండు. అంతకుముందు ఆల్రెడీ కాంటాక్ట్ చేసిండు. అప్పుడు నేను ఫీల్డ్లకు అదే స్టార్టింగ్. అంతకుముందు ఎన్రోల్మెంట్ అని ఇంకో కజిన్ బ్రదర్ ఉండే మున్సిపల్లో, అప్పుడు సెన్సస్ అని చేసేది, ఇంటింటికి తిరిగి ఎన్రోల్మెంట్, ఓటర్ ఎన్రోల్మెంట్ అని చేసేది. దాంట్లో లోకల్గా మా ఏరియాలో తనకు అప్పుడు ఆయన మున్సిపల్లో జాబ్ చేసేది. తను మా ఏరియాలో ఆ ఏరియా తనకు అలాట్ అయింది. నాతో కొద్దిగా నువ్వు కోఆపరేట్ చేస్తే ఈ వర్క్ చేయాలి మధు అట్లా అంటే సరే అని తనతో పాటు చేసిన. అది కొద్దిగా నాకు ఏదో
బూస్టప్నిచ్చింది.
డిఫరెంట్గా అనిపించింది. అదే మనం చదువుకున్న పీరియడ్లో ఇది ఏదో అడిషనల్గా నాకు ఎప్పుడు ఏదో రాయాలి చేయాలి ఇట్లా ఎవరితోనో పంచుకోవాలి అంటే మనం మాట్లాడేది ఇది చేసుకోవాలన్న ఆలోచన ఉండేది. అట్లా తనతోటి ఉండే ఆ అటాచ్మెంట్ కాస్త ఇండిపెండెంట్గా మా కజిన్ బ్రదరు పరశురామ యాదవ్ అని చెప్పి తను ఇండిపెండెంట్ చేసిండు. అప్పుడు బెజు దామోదర్ అని చెప్పి మన బీజేపీకించి కాన్సన్ట్రేట్ చేయడము, మన ఈయన టీడీపీకించి నారాయణరావు అని చెప్పి ఇండియా మా టీడీపీకి కాంటాక్ట్ చేసిండు. నారాయణరావు గెలిచిన తర్వాత ఈవినింగ్ అది తను తట్టుకోలేక హార్ట్ అటాక్తో చనిపోయిండు ఆయన, నారాయణరావు గౌడ్. ఇమ్మీడియట్గా మళ్ళీ మనకు బై ఎలక్షన్ వచ్చింది. ఆ బై ఎలక్షన్లో ఆల నరేంద్ర గారు అని చెప్పి మన బీజేపీకి సీనియర్ నాయకులు దివంగత ఆల నరేంద్ర గారు పోటీ చేయడము, తను ఎమ్మెల్యేగా ఎన్నికవడం, ఇక చకచకా జరిగిపోయినాయి. ఇక అట్లా నా అది స్టార్ట్ అయింది. అయితే మళ్ళీ మనం వెనక మారి చూడకుండా కంటిన్యూషన్గా ఒక బూత్ ప్రెసిడెంట్గా, తర్వాత మళ్ళీ డివిజన్కు ఒక యువమోర్చా జనరల్ సెక్రటరీగా, యువమోర్చా ప్రెసిడెంట్గా డివిజన్కు, మళ్ళీ at the same time booth మన డివిజన్ జనరల్ సెక్రటరీ బీజేపీ, మళ్ళీ BJP division president, slum cell BJP convener ఉన్నప్పుడు 2000 ఫ్లడ్స్ వచ్చినాయమ్మా. ఆ ఫ్లడ్స్లో మొత్తం మన సిటీలో అన్నీ కూడా కొలాప్స్ అయిపోయినాయి. మా ఇంటి దగ్గర ఒక చిన్నది స్లమ్ ఉండే, గాంధీనగర్ లంక అని. ఆ లంకలో దాదాపు ఒక 95-100 కుటుంబాల వరకు వాళ్ళని అందరిని తీసుకొచ్చి ఇప్పుడు మా ఇంటికి పోతుంటే కొద్దిగా ఎత్తు అని ఉంటుంది. మా ఇంటి దగ్గర దాకా రాలే ఇల్లు, కానీ ఆ కింద శ్రీరామ్ నగర్ ఆపోజిట్లో ఈ లంక అనేది కంప్లీట్గా ఈవెన్ ఫీవర్ హాస్పిటల్లో కూడా వెళ్ళిపోవడం జరిగింది. Fever hospital.
Okay sir.